బిన్ని పట్టు.
అవునండి. ఈ శారీ మొత్తం అంతా ఈ- ఇది యాంటిక్ జరీ లాగా కలర్ జరీ వస్తుందండి ఇది.
పళ్ళు కూడా ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇస్తారండి వీళ్ళు. వీళ్ళ కాంబినేషన్స్ కానీ మెటీరియల్స్ కానీ చాలా బాగుంటుందండి ఇవన్నీ కూడా.
ఓకే, బా చాలా బాగుంది సార్ శారీ. అసలు మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, క్లాస్ గా ఉంది.
అవునండి. ఇవ మొత్తం అంతా వీవింగ్ అండి ఇది.
ఏం సార్ ఇది? వీవింగ్ శారీ,
ఇది వచ్చి మీకు అస్సాం పట్టు అంటారండి ఇది.
అస్సాం పట్టు అంటారండి.
అంటే మేడ్ ఇన్ Assam అండి ఇది.
high fancy శారీస్ అన్నమాట.
అవును.
చాలా క్లాస్ గా ఉంది చూడండి మనకి.
అంతా మీకు జరీ వీవింగ్ వస్తుంది, పట్టు దారంతో వీవింగ్ వస్తుందండి.
అవునవును,
ఇప్పుడు ఇప్పుడు ఎక్కువగా సేల్ ఇలా ఉందండి, అంటే మిక్స్ వీవింగ్ అండి. జరీ వచ్చి పట్టు దారం వచ్చి వీవింగ్లు ఎక్కువ.
మరి అవునండి, లో కాస్ట్ లో దొరుకుతాయి మనకి, గ్రాండ్ గా కూడా కనిపిస్తాయి.
అవును.
ఏదైనా ఫంక్షన్ కి అకేషన్ కి కట్టుకుంటే స్పెషల్ గా ఉంటది అనమాట లుక్.
పళ్ళు కానీ వీళ్ళు ఇచ్చే కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి ఇవన్నీ.
మనకి ఇక్కడ కట్ వర్క్ వచ్చింది చూడండి, కట్ వర్క్ వచ్చింది శారీకి. అలాగే పైన అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది ఫ్లోరల్ తోటి. త్రూఅవుట్ శారీ అంతా కూడా ఫ్లోరల్ శారీ అనండి.
ఇది నైన్టీ గ్రామ్స్ అండి.
సిల్వర్ కాంబినేషన్ వచ్చిందండి, ప్యూర్ జార్జెట్ శారీ.
అవునండి.
మనకి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ లో చాలా క్లాస్ గా ఉంది శారీ ఇది కూడా.
మంది అఫీషియల్స్, హయ్యర్ అఫీషియల్స్ అంతా మన కస్టమర్స్ ఉంటారండి.
ఓకే,
వాళ్ళు ఎక్కువ మంది లైక్ చేసే మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా.
అవునవును, సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి.
ఆ, నేను చెప్పేది అవునండి.
ఫ్లోరల్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి, అసలు ఎక్కడ చూడని కాంబినేషన్. గ్రీన్ అండ్ జార్జెట్ మనకి bottle green and red combination లో వచ్చింది. కంప్లీట్ గా సిల్వర్ వీవింగ్ అండి ఇదంతా కూడా మనకి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారండి. అంటే చీర మొత్తం ఇలా దగ్గర దగ్గర డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తేనే అందం ఉంటుందండి.
అవును,
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel అచ్చు తెలుగు ఆడపిల్ల. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం ఏవిఆర్ రోడ్లో ప్యాంట్లూన్ షోరూమ్కి ఎదురుగుండా పెట్రోల్ బంక్ పక్కనే ఉన్నటువంటి శ్రీకాళహస్తి సిల్క్స్కి వచ్చేసామండి. ఇక్కడ సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి అనమాట. ఈ సంక్రాంతి పండుగకు మరింత రెట్టింపు ఉత్సాహంతో షాపింగ్ చేయాలి, బాగుండాలి అనుకుంటే కనుక డెఫినెట్గా శ్రీకాళహస్తి సిల్క్స్లో షాపింగ్ చేయాల్సిందేనండి. దానికి ఒకటే ఒక రీజన్, మనం యూజ్ చేసే డైలీ వేర్ టాప్స్ ఏవైనా సరే టూ ఫిఫ్టీ అనండి, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్. అలాగే పార్టీ వేర్ డ్రెస్ ఏదైనా సిక్స్ ఫిఫ్టీ, క్యాటలాగ్ శారీస్ ఏదైనా ఫోర్ నైంటీ నైన్. అలాగే అతిపెద్ద ఆఫర్ ఏంటంటే ప్రతి కంచిపట్టు శారీ మీద కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు మన శ్రీకాళహస్తి సిల్క్స్లో. మీరు అన్నది నిజమేనండి, కంచిపట్టు శారీస్ ఏవైనా సరే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో మనకి ఈ పండగ సీజన్ వల్ల పెడుతున్నారనమాట. ఇది కేవలం సంక్రాంతి పండగ వరకు మాత్రమే, తర్వాత అయితే ఈ కాస్ట్కి డెఫినెట్గా దొరకవండి. ఇవాళ వీడియోలో స్పెషల్ ఏంటంటే శ్రీకాళహస్తి సిల్క్స్లో ఉన్నటువంటి హై ఫ్యాన్సీ, లో ఫ్యాన్సీ అన్ని కూడా ఓన్లీ ఫ్యాన్సీ శారీస్ మాత్రమే షేర్ చేయబోతున్నానండి. మనకి పట్టు శారీస్ అలాగే డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా వీడియో చేశాను, చూడని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా మంచి ప్యూర్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి చాలా ఎక్సలెంట్ హై ఎండ్ వరకు కూడా మనకి ఈ హై ఫ్యాన్సీ శారీస్ అనేవి ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయండి. అవన్నీ ఎలా ఉన్నాయో, ఏ కాస్ట్లో ఉన్నాయో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇది వచ్చేసి బిన్ని పట్టు అండి.
బిన్ని పట్టు.
అవునండి. ఈ శారీ మొత్తం అంతా ఈ- ఇది యాంటిక్ జరీ లాగా కలర్ జరీ వస్తుందండి ఇది. మొత్తం అంతా ఇలా
అవునవును, మనకి మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ తోటి వీవింగ్ అనేది మధ్యలో శారీ అంతా వచ్చిందండి. కాంబినేషన్ చూడండి, అసలు డార్క్ మజంతా కాదు పర్పుల్ కాదు కాంబినేషన్, దానికి పెసర గ్రీన్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది సార్?
ఈ చీర మొత్తం ఇదే విధంగా దగ్గర దగ్గర ఉంటుందండి ఇది.
అవును, బుడ్డి కూడా చాలా దగ్గరగా ఉంది.
బ్లౌజ్ అండి. అవునండి, బుట్ట ఆల్ ఓవర్ ఉంటుందండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి జకాట్ బ్లౌజ్ వచ్చిందండి.
అన్ని జకాట్ బ్లౌజెస్ ఎక్కువగా వస్తుందండి. ఈ డిజైన్ బ్లౌజెస్ అన్ని ఎక్కువగా ఉంటుందండి.
ఓకే, అవును,
ఈ చీర కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండి.
సెవెంటీన్ హండ్రెడ్
ఈ బెనారస్ పట్టు అండి ఇది. ఈ మొత్తం అంతా చీర అంతా కూడా ఇలా వీవింగ్ లోనే మీకు అంతా కూడా పట్టు మెటీరియల్తో నేసేస్తారండి.
ఇది. అవును, మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి కూడా. ఇదంతా కూడా వీవింగే, ఇవి ప్రింట్స్ కాదండి.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
మొత్తం అన్ని ఏ శారీ అయినా సరే వీవింగ్ శారీస్ ఇవన్నీ కూడా
ప్రింట్ కాదండి, ఏది ప్రింట్ కాదండి. ఇవన్నీ కూడా మీకు టూ ఫైవ్ అట్లా ఉంటుందండి ఇవన్నీ.
ఒక two thousand five hundred range లో ఉంటాయండి శారీస్.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుందండి మన దగ్గర. ఇది వచ్చేసి
Number of designs, number of colour options కూడా ఉంటాయండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
టస్సర్ పట్టు అండి.
ఈ శారీ వచ్చేసి మనకి జూట్ అండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. మనకి గ్రీన్ ఏంటంటే కాపర్ బార్డర్ తో వచ్చింది. కాపర్ అంతా కూడా చెన్నై స్టైల్, ఇప్పుడు మనకు వచ్చేసింది స్టైల్. ఇది మనకి ప్యూర్ మొత్తం గ్రీన్ బార్డర్ కూడా సెల్ఫ్ ఇచ్చారండి. బట్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడు అనమాట కంప్లీట్ గా. మనకి బ్లౌజ్ కూడా చూడండి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ బ్లౌజెస్ ఇస్తాడండి.
ఓకే, బ్లౌజ్ లో బుట్టి చూడండి ఎంత నీట్ గా ఉందో.
చూడండి అసలు మీకు ఎంత మంచి బ్లౌజ్ ఉంది.
ఏదైనా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం బాగుందండి.
ఇవన్నీ కూడా వీవింగ్సేనండి, ఏది ప్రింటింగ్ కాదండి.
ప్రింట్స్ కాదండి. ఈ శారీ ఎంత పడుతుంది సార్?
ఇవన్నీ కూడా మీకు సెవెంటీన్ హండ్రెడ్ అట్లా పడుతుందండి.
ఓకే, సెవెంటీన్ హండ్రెడ్ లో శారీ వస్తుందండి మనకి.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద వర్క్ అండి.
Okay, pure georgette.
Pure georgette మీద మీకు ఏం చేశారంటే ప్రింటింగ్ ఇచ్చి ఇలా మొత్తం అంతా జరీ బుట్టి ఇచ్చారండి.
Okay, జరీ బుటీ వీవింగ్ ఉంది చూడండి, క్లియర్ గా కనిపిస్తుంది మీకు. చిన్న చిన్న జరీ బుటీ ఉంది. అది కూడా ఎలా వచ్చిందండి మనకి?
ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
బెనారస్ బార్డర్ వచ్చింది కదండి, ఈ బార్డర్ రిలేటెడ్ గా ఆ బుటీ ఉందన్నమాట.
అవునండి, ఇవన్నీ కంచి బార్డర్స్ మాది.
కంచి బార్డర్స్ వీవింగ్ వచ్చేసి బెనారస్ లా ఉంది మనకి.
కంచి బార్డర్స్ వస్తుంది, కంచి పల్లులు వస్తుందండి. ఇది
చూడండి పళ్ళు కూడా ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇస్తారండి వీళ్ళు. వీళ్ళ కాంబినేషన్స్ కానీ మెటీరియల్స్ కానీ చాలా బాగుంటుందండి ఇవన్నీ కూడా.
ఓకే, బా చాలా బాగుంది సార్ శారీ. అసలు మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, క్లాస్ గా ఉంది.
అవునండి, ఇవన్నీ కూడా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి.
ఓకే, త్రీ ఫైవ్ రేంజ్ లో ఉంటాయండి ఇవి. మనకి లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అన్ని రేంజెస్ చూపిస్తున్నాము.
మన దగ్గర చాలా హై కాస్ట్ వరకు ఉంటుందండి. చూడండి,
ఏంటి సార్ ఈ శారీ ఏంటిది?
మైసూర్ పట్టు అండి ఇది.
మైసూర్ పట్టు.
చూడండి, చీర మొత్తం ఆల్ ఓవర్ ఇలా బుట్టి వీవింగ్ ఉండి కాంబినేషన్ చూసారా మీకు ఎంత బాగా ఇచ్చే ఇచ్చారు వాళ్ళు.
అవును, మనకి మీనాకారి డిజైన్స్ ఎలా వస్తాయో అలా వచ్చిందండి. బార్డర్ అంతా కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్స్ తోటి చాలా క్లాస్ గా ఉందండి. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చింది సార్ దీనికి?
బ్లౌజ్ అండి
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి. కంప్లీట్ జరీ వీవింగ్ అండి. ఇది ఏది కూడా ప్రింట్స్ కాదు. అవి ఎలా పడుతుంది సార్ అది సారీ?
ఇదే. ఇదన్నీ మీకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అట్లా పడుతుందండి.
ఓకే,
చూడండి,
చూడండి ఈ శారీ చూడండి, మనకి స్కర్ట్ బార్డర్ తో వచ్చింది. చాలా పెద్ద బార్డర్ అనమాట. లైట్ ఆరె మెంతి పసుపు అంటారు కదా, ఆరెంజిష్ కలర్ గ్రీన్ కాంబినేషన్.
మంచి కాంబినేషన్స్ అండి ఇవన్నీ. ప్యాట్ గ్రీన్ కి మంచి కాంబినేషన్స్ అండి.
అసలు కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం.
బ్లౌజ్ బ్రహ్మాండమైన బ్లౌజ్ ఇస్తారండి చూసారా.
వావ్, బ్లౌజ్ చాలా డిజైనర్ గా ఉందండి. మనకి బార్డర్స్ వచ్చేసి ఈ హ్యాండ్ కి ఎంతైనా వేసుకోవచ్చు. ఓకే, ఇది చూడండి సార్, చూడండి మనకి డార్క్ మెరూన్.
ఈ మొత్తం అంతా వీవింగ్ అండి, మొత్తం అంతా వీవింగ్ అండి ఇది.
ఏంటి సార్ ఇది? వీవింగ్ శారీ,
ఇది వచ్చి మీకు అస్సాం పట్టు అంటారండి ఇది.
అస్సాం పట్టు అంటారండి.
అంటే మేడ్ ఇన్ Assam అండి.
high fancy శారీస్ అనమాట.
అవును, అంతా మీకు జరీ వీవింగ్ వస్తుంది, పట్టు దారంతో వీవింగ్ వస్తుందండి.
చాలా క్లాస్ గా ఉంచండి మనకి. అవునవును,
ఇప్పుడు ఇప్పుడు ఎక్కువగా సేల్ ఇలా ఉందండి, అంటే మిక్స్ వీవింగ్ అండి. జరీ వచ్చి పట్టు దారం వచ్చి వీవింగ్లు ఎక్కువ.
మరి అవునండి, లో కాస్ట్ లో దొరుకుతాయి మనకి, గ్రాండ్ గా కూడా కనిపిస్తాయి.
అవును,
ఏదైనా ఫంక్షన్ కి అకేషన్ కి కట్టుకుంటే స్పెషల్ గా ఉంటది అనమాట లుక్.
పళ్ళు కానీ వీళ్ళు ఇచ్చే కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ అండి, అన్నీ కూడా డిజైన్ బ్లౌజెస్ ఇస్తారండి.
ఓకే, దీనికి కూడా మీటర్ పైనే ఉంటుందండి బ్లౌజ్ కూడా, ఎంత పెద్ద వాళ్ళకైనా సరిపోతుంది, స్టౌట్ కొన్న వాళ్ళకైనా.
చాలా చీర చాలా లెంగ్త్ ఉంటుందండి. పక్కాగా మీకు ఐదున్నర మీటర్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఒక మీటర్ పైకే ఉంటుందండి.
ఓకే, చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో.
ఇది చూడండి, కటింగ్ బార్డర్ ఇచ్చారు చూడండి, కటింగ్ వర్క్ వచ్చిందండి.
ఓకే, మనకి ఇక్కడ కట్ వర్క్ వచ్చింది చూడండి, కట్ వర్క్ వచ్చింది శారీకి. అలాగే పైన అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది ఫ్లోరల్ తోటి. త్రూఅవుట్ శారీ అంతా కూడా ఫ్లోరల్ శారీ అనండి.
ఇది లైట్ అండ్ డార్క్ ఇచ్చారండి. ఇలా కాకుండా ఇందులో కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ కూడా వస్తుంది. ఇది ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్.
అలాగే టస్సర్ పట్టులో కూడా వీటిలో ఇలా కటింగ్ వర్క్స్ వస్తుంది. బిన్ని క్రేప్లు వస్తుందండి.
కొందరు సెల్ఫ్ కూడా ఇష్టపడతారులేండి సార్ దీనికి.
బిన్ని క్రేప్స్ కూడా ఉంటుందండి, అట్లా కూడా ఉంటుందండి.
మనకి కట్ వర్క్ లో చాలా బాగా వచ్చింది కదండి శారీ.
అవునండి, చూడండి ప్యూర్ జార్జెట్ అండి.
ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా మనకి ఏంటంటే ఇది జార్జెట్ అండి.
మీకు ఎంతో లైట్ వెయిట్ ఉంటుందండి ఇది.
ఓకే,
ఇది వచ్చి మొత్తం అంతా వీవింగ్ లోనే నైంటీ గ్రామ్స్ అండి.
సిల్వర్ కాంబినేషన్ వచ్చిందండి. ప్యూర్ జార్జెట్ శారీ మనకి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ లో చాలా క్లాస్ గా ఉంది శారీ.
అవునండి,
ఇది కూడా మనకి బ్లౌజ్ అవి ఎలా వచ్చాయో చూద్దాము.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా సిల్వర్ కాంబినేషన్ బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది.
ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత త్రీ ఫైవ్ అండి. మా దగ్గర జార్జెట్లో చాలా మంచి మంచి మెటీరియల్స్ ఉంటుందండి. అంటే స్టార్టింగ్ మా దగ్గర మంచి జార్జెట్ చెప్తున్నాను మీకు ఎయిటీన్ హండ్రెడ్ నుంచి అప్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటుందండి.
ఫిఫ్టీన్ థౌసండ్ వరకు.
ఉంటుందండి. చాలా మంది తెలుస్తుందండి. ఇది చూడండి, అసలు ఇప్పుడు అసలు ఇది ఎంత మెత్తగా ఉంటుందంటే మెటీరియల్ ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే వచ్చి ముట్టుకుంటే కానీ.
జార్జెట్ శారీస్ కట్టుకుంటే నార్మల్ గా కూడా నైస్ గా కనిపిస్తారండి, ఎక్కువ మంది ఉంటారు. ఇది జార్జెట్ ఏనా సార్?
అవునండి, ఈ ఈ జార్జెట్ వచ్చేసి మీకు after discount four three four five అట్లా అవుతుందండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంది. Okay, four thousand three hundred అలా డిస్కౌంట్ తర్వాత ఆ కాస్ట్ వస్తాయండి. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో మీకు.
ఎక్కువ మంది అఫీషియల్స్, హయ్యర్ అఫీషియల్స్ అంతా మన కస్టమర్స్ ఉంటారండి.
ఓకే,
వాళ్ళు ఎక్కువ మంది లైక్ చేసే మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా.
అవునవును, సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి. ఫ్లోరల్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి, అసలు ఎక్కడ చూడని కాంబినేషన్.
నేను చెప్పేది అవునండి.
గ్రీన్ అండ్ గ్రీన్ కూడా కాదు, పెసర గ్రీన్.
ఇందులో మా దగ్గర కనీసం ఒక ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ డిజైన్స్ ఉంటుందండి ఉంటుందండి.
Forty to fifty, సూపర్. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఫెస్టివల్ కి ఈ కాస్ట్ వస్తున్నాయి. నార్మల్ గా అయితే నార్మల్ డేస్ ఈ కాస్ట్ లేదు. చూడండి బెనారస్ జార్జెట్ మనకి bottle green and red combination లో వచ్చింది. కంప్లీట్ గా సిల్వర్ వీవింగ్ అండి ఇదంతా కూడా. మనకి బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారండి. అంటే చీర మొత్తం ఇలా దగ్గర దగ్గర డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తేనే అందం ఉంటుందండి.
అవునవును.
ఇది జార్జెటేనండి.
ఓకే, జార్జెట్ లో ఇంకొక డిఫరెంట్.
జార్జెట్లో మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి మేడం.
ఇప్పుడు జార్జెట్ అంటే ఒకే ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, దాంట్లో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట. మనకి చాలా బాగా వచ్చిందండి ఇది. Maroon and green combination.
ఇది పట్టు జార్జెట్ అండి. యాక్చువల్గా ఈ material ముట్టుకుంటేనే కస్టమర్కి అర్థమైపోతుందండి ఇవన్నీ కూడా ఏం మెటీరియల్ ఏంటని.
Okay, అవునవును, డ్రాప్ షేప్ బూటీ వచ్చిందండి.
ఈ మొత్తం అంతా వీవింగ్ అండి. ఇది
కానీ ఇందులో ఏది కూడా ప్రింట్స్ కాదండి, అన్ని కూడా వీవింగ్ శారీస్ ఇవన్నీ కూడా.
ప్రింటింగ్ అయితే మీకు వాష్ అయ్యే కొద్దీ ఒకలా కనిపిస్తుందండి. ఇలా వీవింగ్ మంచి షైనింగ్ ఉంటుందండి.
అవునండి, వాష్ పోతాయండి ప్రింట్స్ కొన్ని.
ముఖ్యంగా మెటీరియల్ చాలా మంచి మెటీరియల్ ఉంటుందండి మన దగ్గర.
అవునవును, వీటన్నింటిలోనూ కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బెనా బెనారస్ జార్జెట్ లోనే ఈ కాంబినేషన్ చూడండి, ఎప్పుడు రెగ్యులర్ గా ఎక్కువ సేల్స్ ఉన్నటువంటి కాంబినేషన్ అన్నమాట ఇది. మంచి peach colour and also navy blue combination చాలా క్లాసీగా ఉందండి ఇదంతా కూడా.
navy blue అండి. ఇందులో మళ్ళీ మన దగ్గర మీనా వర్క్స్ ఉంటుందండి. ఇప్పుడు ఇది ప్లెయిన్ వర్క్ చూపిస్తున్నామండి, అంటే అన్ని చూపించడం కుదరదు కదా.
అవునవును,
ఇందులో మళ్ళీ మీనా వర్క్స్. ఇది అసలు ఈ మెటీరియల్ ముట్టుకోండి, ప్యూర్ షిఫాన్స్ అండి.
వావ్, అవునండి, ప్యూర్ షిఫాన్స్.
మీకు ఎంత మంచి మెటీరియల్ ఉంటుందో ఇది.
మనకి బ్రైడల్ కలెక్షన్ అండి, పెళ్లి కూతురు చేయడానికి అలాంటి టైంలో అయితే చాలా అకేషనల్ గా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి.
ఇవన్నీ మీకు సిక్స్ థౌజండ్ పైన ఉంటుందండి.
ఏంటి సార్?
సిక్స్ థౌజండ్ పైన ఉంటుందండి ఈ మెటీరియల్స్ అన్ని కూడా.
ఓకే,
సిక్స్ థౌజండ్ నుంచి మన దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటుంది.
six to fifteen thousand ఉంటాయండి. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్ శారీస్ అనమాట. ఫ్యాన్సీలోనే కొంచెం హై ఫ్యాన్సీ అనమాట.
గ్లాస్ ఆర్గంజా అంటారండి.
గ్లాస్ ఆర్గంజా, అవునండి, గ్లాస్ ఆర్గంజా
ఆర్గంజాలో గ్లాస్ ఆర్గంజా వేరు, మామూలు ఆర్గంజా వేరండి. ఇవన్నీ స్టార్టింగ్ మీకు ఇంచుమించుగా సెవెన్ థౌజండ్ పైన ఉంటాయండి.
ఈ పేరు కూడా వినలేదండి ఇప్పటి వరకు, గ్లాస్ ఆర్గంజా అంటే.
మొత్తం అంతా వర్క్ చేసి ఉంటారండి. ఇలా ప్రింటింగ్ ఉంటుందండి.
ఓకే, ఇది
ప్రింటింగ్ కాకుండా ప్లెయిన్ మీద కూడా ఈ వర్క్స్ వస్తుందండి.
ఇది ఇప్పుడు ప్రింట్ అండి. ఓకే ఓకే, ఇదంతా కూడా మనకి నార్మల్ గా పెయింట్ లాగా ఫ్లోరల్ అనేది ఏదైతే ఉందో అది వచ్చి ప్రింట్ వచ్చిందండి.
ఇది ప్రింట్ మేడం.
పైన ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ ఎలా వస్తుందో అలా వచ్చింది. మొత్తం బార్డర్ అంతా కూడా ఇది చికెన్ కర్రీ వర్క్ అండి. సెల్ఫ్ థ్రెడ్ తోటి వచ్చింది అనమాట, వైట్ థ్రెడ్ తోటి.
వీటిలో మన దగ్గర ఒక ఇంచుమించుగా ఒక థర్టీ మోడల్స్ ఉంటుందండి ఉంటుందండి ఈ కలర్స్ అన్ని
థర్టీ మోడల్స్ ప్రతి ఫ్యాబ్రిక్ లోనూ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి వీటిలో ముందు.
కలర్స్ అన్ని కూడా కాస్త డిఫరెంట్ కలర్స్ వస్తుందండి.
ఓకే ఓకే, ఇది చూడండి మనకి కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. Green and pink combination, bandhani designs వచ్చింది.
Bandhani type అండి. ఇది జైపూర్ మెటీరియల్ అండి.
జైపూర్ మెటీరియల్, చాలా స్కర్ట్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ పెద్ద వచ్చేసరికి ఆటోమేటిక్ గా క్లాసీ లుక్ వచ్చేస్తుంది కదా సారీ, చాలా క్లాస్ గా ఉంది. ఇది ఏం సార్ చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇది ఇది ప్యూర్ కలంకారీస్ అంటారండి.
ప్యూర్ అసలు ఫ్యాబ్రిక్ ఆర్గంజా ఫ్యాబ్రిక్
ఇవన్నీ కొన్ని కలంకారీ చేసి మర్చి వర్క్ చేస్తే ఉంది. అవునా, ఈ ఆర్గంజా కాదండి, పట్టు మెటీరియల్ అండి.
కదా, పట్టేనండి.
అవునండి,
పట్టు మీద మనకి బార్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి.
బార్డర్ ప్లెయిన్ వచ్చేసి మనం వర్క్ చేయించామండి. అది
జరీ థ్రెడ్ తోటి వీవింగ్ వచ్చింది, వర్క్ చేయించారండి. చాలా క్లాస్ గా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మనకి ఇప్పుడు ప్యూర్ సిల్క్స్ వస్తాయి చూసారా, అలా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
ప్యూర్ సిల్క్ మెటీరియల్ మేడం, పట్టిది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ ఫైవ్ అట్లా ఉంటుందండి.
పట్టు
ఇవన్నీ
ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. ఖచ్చితంగా వర్త్ అనిపించేలా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా క్లాస్ గా ఉంది. కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది ఇది. ఇవేం శారీస్ సార్ ఇప్పుడు మీరు చూసేది?
ఇది వచ్చేసి ప్యూర్ కలంకారీస్ అండి.
ప్యూర్ కలంకారీస్ లో మనకి మెంతి పసుపు అండ్ రెడ్ కాంబినేషన్ అండి.
ఇందులో ఇప్పుడు ఈ ఆవుల్లాగా హౌస్ డిజైన్ ఇంకా చాలా మంచి ఉంటాయి.
అవును, పిచ్చివై వర్క్ లో కూడా కౌస్ డిజైన్స్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉంది.
పిక్చర్ వర్క్స్ మన దగ్గర ఎక్కువ ఉంటుందండి. ఇవన్నీ కూడా క్లాత్ ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తటి మెటీరియల్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్ అండి.
ఈ పిచ్చివై డిజైన్స్ అన్ని కూడా ప్రతి సెక్షన్ లోనూ కూడా డాలర్స్ దగ్గర నుంచి అన్నిటిలోనూ కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయండి.
ఇది
కాస్ట్లీలో కూడా ఉన్నాయి.
ఇవన్నీ కాస్ట్ అండి. ఇవన్నీ ప్యూర్ సిల్క్ మెటీరియల్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ స్టార్టింగే మీకు ఎంత ఆఫ్టర్ సెవెన్ థౌసండ్ పైన ఉంటుందండి.
ఓకే, సెవెన్ థౌసండ్ పైనే ఉంటాయా? ఓకే, మనం లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు కూడా అంటే కాళహస్తి సిల్క్స్ లో మనకి ఎలాంటి డిఫరెంట్ కలెక్షన్ దొరుకుతుంది అనేది మీకు షేర్ చేయడం కోసం ఇలా చూపిస్తున్నామండి. బట్ ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు ఉంటాయి, అందులో ఎలాంటి వెరైటీస్ ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ గా తెలుస్తుంది.
ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్స్ అండి.
ప్యూర్ జార్జెట్స్, అవును అవును,
చాలా మంది ఎక్కువ మంది ఇష్టపడేది, హయ్యర్ ఆఫీసర్లు ఇష్టపడేది ప్యూర్ జార్జెట్స్ అండి. ఇవన్నీ స్టార్టింగ్ టెన్ థౌసండ్ పైన ఉంటుందండి. Up to ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా వస్తుందండి.
ten thousand పైనే ఉంటాయండి, ట్వంటీ ఫైవ్ వరకు.
అవును మేడం. అంటే ఇందులో గ్రామ్స్ ఉంటుందండి, నైంటీ గ్రామ్స్, సెవెంటీ, ఎయిటీ అట్లా ఉంటుందండి.
ఓకే, మన గ్రామ్స్ పెరిగే కొలది కాస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
మనం అన్ని కూడా నైంటీ గ్రామ్స్ ఎక్కువ ఉంటుంది. ఆ, మన దగ్గర అన్ని కూడా మీకు నైంటీ గ్రామ్స్ ఇవి ఉంటాయి.
వావ్, సూపర్ ఉంది సార్ ఈ శారీ.
చూడండి అసలు చీర, అసలు ఈ కలర్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుంది ఇవన్నీ కూడా.
అసలు బ్లాక్ ఇచ్చాడండి, బ్లాక్ బాటిల్ గ్రీన్ అండి.
అసలు యాక్చువల్గా బ్లాక్ కాదండి, అది dark elephant colour.
Okay, dark elephant colour type వచ్చింది మనకి.
చూస్తే మ- మనకి బ్లాక్ లా అనిపిస్తుంది.
ఇంచుమించుగా బ్లాక్ అనుకుంటాము, అలాంటి కాంబినేషన్ చూడండి.
అవును, బట్ not black అండి,
అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అసలు వర్క్ ఎంత డి- చాలా నీట్ గా వీవింగ్ లో ఏంటంటే మనకి థ్రెడ్స్ అవి పైకి వచ్చేసి అలా చిరాగ్గా అయిపోతూ ఉంటాయి కొన్ని రోజులు కట్టేసరికి.
అంత వీవింగ్ అండి ఇది మొత్తం అంతా. ఇవి వచ్చి నైంటీ గ్రామ్స్. అసలు ఇవి అవదండి, మంచి మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా.
ఇవి అలా అవ్వవండి శారీస్.